Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. సో మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది మాకు కాల్ ద్వారా అడుగుతున్నారు, మా వయసు యాభై అరవై సంవత్సరాలు ఉంటుంది, కానీ మా కోరికలు ఉన్నాయి, కానీ మేము సరిగా చేయలేకపోతున్నాము రతిని, దీనికైనా చిట్కా ఉంటే చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. సహజంగా ఈ మధ్యలో జరిగినటువంటి ఒక అధ్యయనంలో మగవారిలో ఎనభై సంవత్సరాల వరకు కూడా కోరికలు అనేటివి కలుగుతూ ఉంటాయని, కాకపోతే వారి శరీరం సహకరించడం అనేది వాళ్ళకు ప్రాబ్లంగా ఉంటుంది అని ఒక అధ్యయనంలో ఇటీవల తెలిసింది. అయితే శరీరం అన్ని విధాలు సహకరించాలి, కోరికలు తీర్చుకోవాలి ఏ వయసులోనా అయినా అని అనుకునే వారు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చక్కగా పనిచేస్తుంది. ఆ చిట్కా వాడినట్లయితే ఈ చిట్కాని జీవితకాలం కూడా వాడుకోవచ్చు, దానివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అది వాడినట్లయితే మీరు ఎంత వయసు పడినా కూడా మీరు మీ రతి కోరికల్ని ఎలాంటి ప్రాబ్లం లేకుండా కూడా మీరు కొనసాగించుకోవచ్చు. అయితే ముఖ్యంగా చాలామంది మాకు కాల్ చేసి అడగడం ఏంటి అంటే, వారికి స్ఖలనం సరిగా అవ్వడం లేదని, వయసు వల్ల వారికి షుగరు, బీపీ ఇలాంటివి ఉన్నాయి, వీటి వల్ల మేము చేయలేకపోతున్నామా అని ఇలాంటివి కూడా చాలామంది అడుగుతున్నారు. అయితే ఇంకో కొంతమంది వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉందని, శీఘ్రస్ఖలనం అవుతుందని, అయితే ఈ అన్నిటికి కూడా ఈ చిట్కా అనేది చక్కగా పనిచేస్తుంది. అయితే ముఖ్యంగా చాలా మందికి మాకు కాల్స్ చేసిన చాలా మందిలో కూడా ఏమవుతుందంటే వేడి శరీరాలను కలిగి ఉంటున్నారు వాళ్ళు. వేడి అనేది వాళ్ళకు ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ స్తంభాలు అనేటివి సరిగా జరగక ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా మీ శరీరాన్ని చలవ చేయడమే కాకుండా మీ స్తంభాలు కానివ్వండి, మీ వీర్య వృద్ధి కానివ్వండి, శరీర వృద్ధి కానివ్వండి, అన్నీ కూడా దాదాపుగా చెప్పాలంటే లేటు వయసులో కూడా మనం ఘాటు కోరికలు అనేటివి తీర్చుకునే అవకాశం ఉంది. దీనికి ఒక దీర్ఘకాలికమైనటువంటి అంటే ఒక సుదీర్ఘమైనటువంటి వా రోజులను మనం దీనికి వెచ్చించాల్సి ఉంటుంది. అంటే ఒక నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలల్లో రిజల్ట్ అనేది ఉండదు. వయసు మీద పడిన వారు, పడుతూ ఉన్నవారు కూడా, అంటే ఫార్టీ ఎబో ఉన్నవారు కూడా ఈ చిట్కా అనేది దీర్ఘకాలికంగా కొనసాగించినట్లయితే మీకు మున్ముందు ఎనభై తొంభై సంవత్సరాలు వచ్చినా కూడా మీరు యుక్త వయసు ఉన్నవారు లాగానే మీరు సంభోగ శక్తి అనేది పొందవచ్చును. అయితే ఈ సంభోగ శక్తిలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా, అంటే మీకు ఇంతకు ముందు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే ఈ చిట్కాను మీరు ఉపయోగించండి. ఒకవేళ ఈ చిట్కా కాకుండా మీకు సమస్య తీవ్రంగా ఉంటే డాక్టర్ గారికి కాల్ చేసి వారి పర్యవేక్షణలో మందులు వాడండి. వారి దగ్గర నుంచి చాలామంది కూడా ఆర్డర్ ద్వారా కానివ్వండి, ప్రత్యేక పర్సనల్గా కలిసి కూడా మీరు మందులు పొందే అవకాశం అయితే ఉంది. మాకు వచ్చే చాలా కాల్స్ కూడా దాదాపు ఎనభై శాతం కాల్స్ కూడా ఈ సమస్యలకు సంబంధించిన కాల్స్ ఎక్కువగా వస్తున్నాయి. అయితే చాలామంది మగవారు సిగ్గు వల్ల కానీ, బిడియం వల్ల కానివ్వండి, పర్సనల్గా ఇన్ఫ్లుయెన్స్ పోతుందనే ఉద్దేశం కొద్దీ మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఇలా ఎన్నో రకాల వ్యక్తులు కూడా మాకు కాల్ చేసి అడుగుతున్నారు. దీనికి కారణం ఏంటంటే మేము డైరెక్ట్గా మా వెబ్సైట్లో మా ఛానల్లో డైరెక్ట్గా డాక్టర్ గారి నెంబరు మెన్షన్ చేశాము. దీనికి రీజన్ ఏంటి అని అంటే మాది ఎలాంటి ఫేక్ ఛానల్ కాదు, మేము జెన్యున్గా చేస్తున్నాం. అంతేకాకుండా దీనివల్ల రిజల్ట్ పొందిన వారు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. మీరు ఒకసారి చెక్ చేయండి, మా ఛానల్కి ఒక సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారు, లైక్స్ డిస్లైక్స్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, దాదాపు వంద లైక్లు ఉన్న దగ్గర ఒక నాలుగు ఐదు డిస్లైక్స్ మాత్రమే ఎవరో తెలియని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఈ ఛానల్ చాలా జెన్యున్గా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే, మీరు ఎలాంటి ప్రాబ్లంతో ఫేస్ అవుతున్నా సరే, మీరు నిర్మోహమాటంగా ఎలాంటి సిగ్గు లేకుండా, ఎందుకంటే మీరు సిగ్గుపడడం వల్ల ఎలాంటి రిజల్ట్ అనేది సాధించలేరు. కాబట్టి మీరు ఎలాంటి సిగ్గుపడకుండా నిర్మోహమాటంగా మీరు డాక్టర్ గారికి కాల్ చేసి మీ ప్రాబ్లమ్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. వారు కూడా మీకు చక్కని సలహాలని సూచనల్ని అందిస్తారు. ఒకవేళ మెడిసిన్ తప్పనిసరిగా వాడాల్సిన అవసరం ఉంటే కనుక వారు వాడాల్సిన మెడిసిన్ దాని ద్వారా మీరు ఒకవేళ రాలేని పరిస్థితిలో ఉంటే కూడా కొరియర్ ద్వారా కూడా పంపించేటువంటి అవకాశం మా దగ్గర ఉంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఆ చిట్కా గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయకుండా కేవలం చిట్కా గురించి చెప్పడం వల్ల ఉపయోగం అనేది ఉండదు. సో ఇది ఎలాంటి వారికి ఉపయోగపడుతుంది, ఎలాంటి సిచ్యువేషన్లో ఉపయోగపడుతుంది, దానివల్ల రిజల్ట్ ఎవరికి ఉంటుంది అనేది మనం ఫస్ట్ ముందు తెలుసుకోవాలి. అందుకనే ఇదంతా చెప్పడం జరుగుతుంది. సో మీకు ఇదంతా అర్థమైంది కదా. సింపుల్గా ఒకటే విషయం మళ్ళీ చెప్తున్నాను. ముసలితనం వచ్చినా కూడా, అరవై డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చినా కూడా మగవారిలో కోరికలు అనేటివి సహజంగా ఉంటాయి. ఈ కోరికల్ని తీర్చుకోవడానికి మన శరీరం అనేది సహకరించదు. అలా సహకరించాలి అని అంటే మనం కొన్ని చిట్కాల్ని పాటించక తప్పదు. ఆ చిట్కాలు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఉసిరికాయలు. ఉసిరికాయలు చాలా అద్భుతమైనటువంటి ఆయుర్వేద లక్షణాలు. దాదాపు వెయ్యికి పైగా వ్యాధులు నయం చేసేటువంటి ఈ లక్షణాలు అనేది ఉసిరికాయ ఉంటుంది. ఇది శరీరానికి మంచి చలువ చేసేటువంటి ఉసిరికాయ. ఉసిరికాయ తొక్కు పెట్టుకుంటారు, జ్యూస్ తాగుతారు, వలుపులు తింటారు, ఇంకెన్నో రకాలుగా ఉసిరికాయను వాడుతూ ఉంటారు. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఉసిరికాయల సారీ ఉసిరికాయల పొడి. ఉసిరికాయలను ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి కొంత టైం అనేది పడుతుంది. ఉసిరికాయలు కూడా సీజనబుల్గానే లభిస్తాయి. అయితే ఇలాంటి ప్రాబ్లం ఏమీ లేకుండా మనకు మార్కెట్లో చౌదపొడి దుకాణంలో కానివ్వండి, లేకపోతే ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, మీరు ప్రయత్నించండి. లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేయవచ్చు. ఉసిరికాయ చూర్ణము అనేది మనకు లభిస్తుంది. ఈ ఉసిరికాయ చూర్ణాన్ని కూడా మీరు ఇక్కడ నేను చూపిస్తున్నాను ప్యాకెట్. సో ఈ ప్యాకెట్ని కూడా మీరు డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ చూర్ణాన్ని ఏం చేయాలంటే ఉసిరికాయ రసంలోనే మర్దన చేయాలి. ఉసిరికాయలను పైన వలుపులు తీసి గింజ పడేసి వాటిని మెత్తగా దంచి ఒక జాలి కానీ గుడ్డలో కానీ వేసి రసాన్ని తీసి ఈ పౌ ఈ పొడిని వేసి మెత్తగా మర్దన చేయాలి. మర్దన చేసిన తర్వాత ఈ మర్దనతో పాటుగా కొద్దిగా ఒక స్పూన్ చక్కెర కలపండి, దాంతోపాటుగా ఒక స్పూన్ తేనె కలపండి, దాంతోపాటుగా ఒక స్పూను మంచి ఆవు నెయ్యి కలపండి. ఇవన్నీ ఈ ఐదు మిశ్రమాలను కలిపి ఒక చిన్న పాత్రలో తీసుకొని ప్రతిరోజు తింటూ ఉండాలి. అయితే ఇవి తినంగానే సరిపోదు, ఈ తిన్న తర్వాత కూడా మీరు ఒక గ్లాసు వేడి పాలను తీసుకోవడం మంచిది. ఓకే, పాల వలన కూడా మీకు అది శరీరానికి మంచి డైజెషన్ అయ్యి దాని యొక్క లక్షణాలను అది తొందరగా బయటికి తీసుకొచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఓకే, ఉసిరికాయ పొడిని ఉసిరికాయ రసంలో మర్దనా చేసి దాంతోపాటుగా ఒక చెంచాడు చక్కెర, తేనె, నెయ్యి కలిపిన ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు తింటూ తిన్న తర్వాత ఒక గ్లాస్ పాలు తాగడం శ్రేయస్కరం. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే పెంచుకోండి, ఏమవుతుంది, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు తాగండి, దానివల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు కదా. ఒక రోజు రెండు రోజులు మిస్ అయినా పర్వాలేదు, కానీ దీని ఫలితం అనేది మీకు దీర్ఘకాలికంగా ఉండిపోతుంది. ఓకేనా? సో అయ్యో అప్పుడు చేస్తే అయిపోయేది కదా, ఒక సంవత్సరం జస్ట్ మీకు చేసుకోవడానికి కొంత టైం పట్టినప్పటికీ కూడా ఒక పావు గంట నిమిషాల కంటే ఎక్కువ టైం అయితే పట్టదు. ఓకే, కానీ మీరు ఇలా చేసినట్టయితే ఎంత వయసులో ఉన్నా సరే మీ యొక్క సంభోగ శక్తి అనేది విపరీతంగా పెరుగుతుంది. ఇంకా యవ్వనంలో ఉన్నవారు కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారనుకోండి, వారికి కూడా ఇది చక్కని ఫలితాన్ని కనబరిచి దీర్ఘకాలికంగా అదే సమస్య లేకుండా దీర్ఘకాలికంగా పొడ పొడిగించేటువంటి అవకాశం కూడా ఈ మూలికలకు ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.